Telangana parliament ఎన్నికల ఫలితాలపై kurian committee 2 రోజుల పాటు పోస్ట్ మార్టం నిర్వహించింది. ఈ ఎన్నికల్లో congress సాధించిన ఫలితాలపై సమగ్రమైన నివేదిక కోరుతూ కురియన్ ఆధ్వర్యంలోని ముగ్గురు సభ్యుల కమిటీని congress అధిష్టానం రాష్ట్రానికి పంపింది. గురు, శుక్రవారాల్లో ఈ కమిటీ congress ఎంపీలు, ఎంపీ అభ్యర్థులు, ఎమ్మెల్యేలు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు, డీసీసీ అధ్యక్షులతో భేటీ అయి వివిధ నియోజకవర్గాల్లో గెలుపు ఓటములకు సంబంధించిన వివరాలను అడిగి తెలుసుకుంది. ఒక్కొక్కరికి సమయం కేటాయించి కూలంకుషంగా చర్చించింది. అయితే ఈ ఎన్నికల ఫలితాలపై అధిష్టానం ఎందుకు ఆరా తీయాలనుకుంది? తెలంగాణలో ఆశించిన ఫలితాలు రాలేదని అధిష్టానం భావిస్తుందా? లేక ఫలితాలపై ఎవరైనా కంప్లైంట్ చేశారా? సాధారణంగా ఎన్నికల ఫలితాల గురించి పార్టీ అధిష్టానం తెలుసుకోవాలనుకుంటే టీపీసీసీని నివేదిక అడగొచ్చు, లేదా ముఖ్యులను పిలిచి మాట్లాడొచ్చు. కానీ ఏకంగా ఒక కమిటీని నియమించి ఒక్కొక్కరిని విచారించేంత తప్పేం జరిగిందన్న చర్చ జరుగుతోంది. ఈ పార్లమెంటు ఎన్నికల్లో congress 8 స్థానాల్లో విజయం సాధిస్తే బీజేపీ కూడా 8 స్థానాల్లో గెలిచింది. ఎంఐఎం ఒక స్థానాన్ని దక్కించుకుంటే బీఆర్ఎస్కు ఏమీ రాలేదు. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే పార్లమెంటు ఎన్నికలకు 5 నెలలు ముందు జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో congress 64 స్థానాల్లో విజయబావుటా ఎగరేస్తే బీజేపీ 8 చోట్ల గెలిచింది. అదే పార్లమెంటు ఎన్నికలకు వచ్చేసరికి కాంగ్రెస్తో సమానంగా బీజేపీ 8 పార్లమెంటు స్థానాలను గెలుచుకుంది. రాష్ట్రంలో అధికారంలో ఉండి 64 మంది శాసనసభ్యులు ఉండి congress బీజేపీని మించలేకపోయింది. ఇదే అనుమానంతో నిజ నిర్ధారణకు ఇప్పుడు congress అధిష్టానం కురియన్ కమిటీని నియమించిందన్న ప్రచారం జరుగుతోంది. అయితే బీజేపీ 8 స్థానాల్లో గెలవటానికి ఆ పార్టీ సొంత బలం కారణం కాదని, కాంగ్రెస్ను ఓడించడం కోసం బీఆర్ఎస్ కావాలని బీజేపీకి ఓట్లేసిందని కాంగ్రెస్లోని కొంతమంది ఆరోపిస్తున్నారు. అందుకే బీఆర్ఎస్ ఒక్క స్థానంలో కూడా గెలవలేదంటున్నారు. బీజేపీ గెలవడానికి congress సరిగా పర్ఫార్మెన్స్ చేయకపోవడం ఎంత మాత్రం కారణం కాదనేది వారి వాదన. అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చిన ఓట్ల శాతానికి మించి పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్కు 40% ఓట్లు రావడమే ఇందుకు నిదర్శనమని సమర్థించుకుంటున్నారు. ఇంకొంతమంది వాదన ఏంటంటే కొన్ని స్థానాల్లో congress అభ్యర్థుల ఎంపిక సరిగా లేదని, అందుకే 13, 14 స్థానాల్లో గెలవాల్సిన ఆ పార్టీ 8 స్థానాలకే పరిమితమైందని. ఇదంతా పార్లమెంటు ఎన్నికల్లో congress జయాపజయాలపై బయట జరుగుతున్న చర్చ. అయితే ఈ విచారణలో కురియన్ కమిటీకి ఎటువంటి ఫిర్యాదులు అందాయి, ఎవరిపై ఎవరు కంప్లైంట్ చేశారన్నది ఇంకా బయటకు రాలేదు. టీపీసీసీ అధ్యక్షుడిని మార్చబోతున్న తరుణంలో పార్టీ అధిష్టానం ఎన్నికల ఫలితాలపై ఈ విచారణ జరపడం కొంతమంది నాయకుల్లో ఆందోళన కలిగిస్తోంది. తప్పు ఎక్కడ జరిగింది, ఎవరిపై వేటు పడబోతుందన్న భయాందోళనలో ఉన్నారు. మరి kurian committee ఏం తేలుస్తుందో, ఎవరిని బాధ్యులను చేస్తుందో చూడాలి.